శ్రీమాత్రే నమః. నమస్తే అండి. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మరి మీ ఎదురుగా వినాయకుడు లడ్డు కనిపిస్తుంది కదా. మరి మా వీధిలో వినాయకుడు, మరి ఆ పందిట్లో లడ్డు అయితే పాడుకోవడం జరిగిందండి నిన్నైతే వీడియో పెట్టాను కదా, అందరూ చూడండి. చూస్తే కూడా శుభదాయకమే. మరి ఈ లడ్డు పాడుకుంటే మనకేదో ఇలా కలిసి వచ్చేస్తుంది. నేను పాడుకున్నానండి, నాకు ఇది నాకు అది అని మాత్రం చెప్పను, కానీ ఏదో ఒక రూపాయి ఎక్కువ వచ్చి దేవుడి కార్యక్రమం చేయడానికి సహాయపడటం కోసం అనుకోవాలి. శుభం జరుగుతుందని మాత్రం అనుకోవాలి తప్ప జరుగుపోలేదని కూడా ఆశించకూడదు. కానీ ఆ భగవంతుడు అనుగ్రహం ఉన్నదనుకోండి, మనకి ఏదైనా రావాలనుకున్నది వచ్చే తీరుతుంది. మరి నిన్నైతే పాడటం జరిగిందండి. రాత్రి అయితే పిల్లలు తీసుకొచ్చారు, హారతిచ్చి ఆహ్వానించాను. చక్కగా దేవుడి మందిరం దగ్గర పెట్టి దీపారాధన కూడా చేసేసుకున్నామండి. ఈ రోజైతే ఎడగొట్టేసి పంచిపెట్టేద్దామని మరి మీకు ఆ కార్యక్రమం చూపించడానికి ఈ వీడియో చేస్తున్నానండి. చక్కగా 9500కి పాటకి వెళ్ళిందండి. సరే, మరి నేను అసలు పాడాలని అనుకోలేదు మరి, కానీ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత టైం అనేది మరి నా కొరకే వచ్చింది. సరే, మనకి ఏ టైంకి ఏది రాదలుచుకున్నదో అది వచ్చే తీరుతుంది కదా, అదే జరిగిందండి. చక్కగా అయితే లడ్డు తీసేస్తామండి. ఇదిగోనండి, చక్కగా మా మేనగోళ్ళు అలాగా ఓపెన్ చేస్తుందండి. అది ఇప్పుడు ఈ బేషన్లోకి మార్చేయాలి. చక్కగా లడ్డు అయితే చాలా బాగుందండి. మరి వెంటనే తయారవని వెంటనే తీసుకురావడం, మండపంలో పెట్టడం, పాట పెట్టడం జరిగింది. ఎందుకునంటే మరి నిన్న భోజనాలు జరిగినాయండి, శుక్రవారం అనమాట. ఎప్పుడు మరి గణపతి పందిళ్ళలో వేయడం ఒక 20 సంవత్సరాల పైనుంచి జరుగుతుంది. కానీ పులిహార ప్రసాదం చేసి పంచిపెట్టేవారు. మొన్న మరి నిన్న తీసిన వీడియోలన్నీ చెప్పడం అయితే జరిగింది. ఆ వీడియో కూడా చూడండి, దీని ఒక్క వివరణ అంతా మీకు అర్థమవుతుంది. కానీ ఈ సంవత్సరం అయితే భోజనాలు పెట్టారండి, చాలా బాగా పెట్టారు, చాలా బాగా జరిగింది. అలానే లడ్డూ పాట కూడా అందరూ ఉంటారని పెట్టారు. ఎంతమంది ఉన్నప్పటికీ నేను పాడుకుని తెచ్చుకోవడం అయితే జరిగిందండి. ఈరోజు అయితే చక్కగా విడగొట్టేసి చుట్టాలకు పంపించేది. కానీ మరి మా పిల్లలు సాయంకాలం మరి ఇంకా వినాయకుడి నిమగ్నం 21వ తారీఖుని చేస్తారన్నమాట. అప్పటి వరకు పూజలు జరుగుతాయి. రోజు ప్రసాదాలు ఇచ్చి పూజలు చేయించుకుంటారు కదా, ప్రసాదాలు పంచిపెడుతూ ఉంటారు. ఆ ప్రసాదంతో పాటు ఈ ప్రసాదం కూడా పంచిపెట్టించేస్తారన్నమాట. చక్కగా ఇప్పేస్తామండి.
ఇదైతే చుట్టాలకు పంచిపెట్టుకోవడానికి ప్రసాదం రెడీ అయిపోయిందండి. ఇప్పుడైతే మరి గణపతి పందిళ్ళలో ఇచ్చేస్తానండి. ఇచ్చేయడం వల్ల మరి దేవుడి దగ్గరికి వస్తారు కదా, గణపతిని దర్శించుకుంటారు కదా, అందరికీ పెడతారు. అలాగే ప్రసాదం పంచిపెట్టినప్పుడు అందరికీ ప్రసాదంగా పంచిపెడతారు. చక్కగా ఇదైతే బేషన్లో చక్కగా ఇప్పేస్తానండి. ఇప్పేయమ్మ. ప్రసాదం అంటే మనం ఎప్పుడు కూడా ప్రసాదం అనేది మనం నలుగురు ఒక్కళ్ళు పెట్టడానికి వెళ్ళామనుకోండి, 10 మంది చేతుల్లో పెట్టాలి. ఎందుకంటే ప్రసాదం ఒక మహత్యం అంత గొప్పగా ఉంటుందన్నమాట. అది వాళ్ళ నోట్లో వేసుకుందులోకి వాళ్ళకి జరిగే శుభకార్యాలు జరగవచ్చు, వాళ్ళకి ఏదన్నా అనుకోని పనులు కూడా అవ్వచ్చు, లేదా వాళ్ళ మంచి మనసు కావచ్చు, మంచి ఆలోచనలు కూడా రావచ్చు. నేను చెప్పేది కాదండి, ఇది పెద్ద గురువర్యులు చెప్పారు, అది విన్నదే మీకు నేను చెబుతున్నాను. ప్రసాదం అనేది ఎంతమందికి పెట్టినా పెట్టి కొలిది పెరుగుద్దండి. అది ఒకరికి మంచి జరుగుతుంది కదా మనం ప్రసాదం పెట్టడం వల్ల, అందుకు అందరికీ పెట్టాలి. ప్రసాదం అంటే ఒక్క పొలుకు, చిన్న పొలుకు అంత వేసుకున్నా కూడా మనకి శుభదాయకమే అనమాట. ఎక్కువ ఇంత తింటేననే కాదు, ఎక్కువ ఉందని మనమే తినేయకుండా ఎవరన్నా వచ్చారనుకోండి, ఇదిగోనండి ఇక్కడ మాకు తిరుపతి నుంచి వచ్చాను, ప్రసాదం పంపించారు ఇదిగోనని మనం పెడతాం కదా, కళ్ళద్దుకు నోట్లు వేసుకుంటారు. అలాగా ఎప్పుడూ ఉన్నదేనండి ఈ సాంప్రదాయం. ప్రసాదానికి చాలా గొప్ప మహత్యం కూడా ఉన్నదండి. మరి మా బాబుకి ఇలాగా లడ్డూ పాడి పంచిపెట్టడం అది అంటే చాలా ఇష్టం. మరి వాడుండే అపార్ట్మెంట్లో మాత్రం చక్కగా ఇలాగ వినాయకుడిని పెట్టుకుంటారు. పెడితే లడ్డూ పెడితే ఫస్ట్ తనం పాడుకున్నాడంట. మళ్ళా నేను మొన్న సంవత్సరం కానీ మరి ఈసారి కానీ మరి ఏమైందో తెలియదు, మొన్న సంవత్సరం కూడా మరి పాడుకోవటం జరగలేదు. ఎవరో పాడుకున్నారని చెప్పాడు. అయితే నాకు ఇలా లడ్డు తీసుకొచ్చి ఇచ్చారా, పాటకి వెళ్ళకపోయినా మన ఇంటికి వచ్చిందంటే, మమ్మీ నేను పాడదాం అనుకున్నాను, అవ్వలేదు, చక్కగా మన ఇంటికి లడ్డు వచ్చేసింది, ఆ డబ్బులు నేను వేసేస్తానని ఆ పిల్లలకి వెంటనే మా బాబు వేసేసాడండి. ఇప్పుడు కూడా ఇలా జరిగిందని చెప్పాను, డబ్బులు అయితే వేసేస్తాను అన్నాడు. అంటే మనం ఒక రూపాయి, నేను ఎన్ని మాటలు ఎందుకు చెబుతున్నానంటే ప్రతి ఒక్కళ్ళము ఒక్కొక్క చెయ్యి వేస్తేనే అక్కడ తలపెట్టిన కార్యం గొట్టెక్కుతుంది కదండి. అది దేవుడు అంటే వచ్చి చేయడు కదా, దేవుడిని నిర్మించుకుని మనమే చేయాలి ఏదైనా కదా. ఎప్పుడు కూడా దేవుడికి 10 రూపాయలకి వచ్చి పెట్టామనుకోండి, మనకి కోట్ల రూపాయలు ఆయన ఇస్తాడు. ఆ నమ్మకంతో మనం చెయ్యాలి, చెప్పాలి.
ఇదిగోనండి వినాయకుడు లడ్డు ప్రసాదం చక్కగా ఇప్పేసాం. మరి పందిట్లోకేమో ఒకటి ఇచ్చేస్తామండి. ఇవి చుట్టాలకి మరి తెలిసిన వాళ్ళకి పంచిపెట్టుకోనాకి ఇది రెండు భాగాలు చేసేసాను చక్కగా. అయితే ఇది ఎక్కువ తీసేమండి, ఇది బేషను, ఇది పళ్ళు, ఎందుకంటే పంచిపెట్టుకోనాకి ఎక్కువ మందికి రావాలి కాబట్టి అది అలా తీసాం. ఇది కొంచెం కొంచెం నేను కవర్లో వేసి పంచిపెట్టుకోవడానికి బాగుంటుందండి. ప్రసాదం అనేటప్పటికి అయిపోయింది అనుకున్నప్పుడు కూడా అడుగుతారు మరి వాళ్ళు వీళ్ళు, అలాంటప్పుడు కూడా పెట్టాలి కదా. నేను ఫ్రిడ్జ్లో పెట్టి మరి ఎంతమందికి అందుతుందో అంతమందికి అందజేస్తాను. ఇదేనండి మా వినాయకుడు లడ్డు ప్రసాదం పంచిపెట్టే విధానం. చక్కగా మరి వాళ్ళు చేసుకుంటారండి. చూసారా, నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి. ఇలా వినాయకుడు లడ్డు ప్రసాదం వచ్చిన తర్వాత మరి ఎలానంటే మరి చాలామందికి పంట చేలు ఉంటాయండి. ఆ చేలో కూడా కొంచెం జిమ్ముతారండి పట్టుకెళ్ళి. భగవంతుడి మీద నమ్మకం, ఎందుకంటే చేను బాగా పండేస్తుందనంట. ఈ సంవత్సరం లడ్డూ పాడుకుంటే మాకు చాలా బాగుందండి, మళ్ళాసారి ఎంతైనా పాడుకోవాలి అని అలా పోటీకి వెళ్ళి పాడుకుని 10 రూపాయలు భగవంతుడికి వచ్చేలాగా చేయడం వల్ల గొప్ప శుభదాయకం అండి. అంతే, ఇదేనండి నేను చెప్పేది. దీని గురించి మీకు ఎవరికన్నా ఏమన్నా తెలిస్తే కామెంట్లో పెట్టండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.